సో ఈ అమ్మాయికి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంది, ఆమెకి పీసీఓడి ప్రాబ్లం ఉంది, and his semen test are normal, కానీ he smokes five cigarettes a day since the last eighteen years, right?
Yes ma'am.
So ఈ స్మోకింగ్తోని మనకు కౌంట్, మోటిలిటీ, మార్ఫాలజీ ప్రాబ్లం లేదు, కానీ అంటే మనం మైక్రోస్కోప్ కింద ఉండి ఇట్లా మనము స్పర్మ్ని చూస్తున్నాము, మోటిలిటీని చూస్తున్నాము అభిజ్ఞ, కానీ స్పర్మ్ లోపల ఉన్న డిఎన్ఏ ఉంటుంది కదరా, మన డిఎన్ఏ పాడవుతుంది ఇంత స్మోకింగ్ ఉంటే.
Yes ma'am.
సో స్మోకింగ్తోని మనకు నికోటీన్ బ్లడ్లో రిలీజ్ అవుతుంది, ఇంకా nicotine will go damage the D N A, cuts అవుతాయి డిఎన్ఏలో. సో కనిపించడానికి స్పర్మ్ బాగుంటుంది, కానీ లోపల ఉన్న డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువ ఉంటే ఇట్లాంటి స్పర్మ్ మనకు గుడ్డు వరకు అందదు, అందినా దూరదు, దూరినా మనకు డ్యామేజ్ డిఎన్ఏతో తయారైన పిల్లలు క్వాలిటీగా ఉండరు.
అది ఏ టెస్ట్ చేస్తే తెలుస్తుంది మ్యామ్? స్పెర్మ్ అయితే పారామీటర్స్ నార్మల్ ఉంది.
అవును, మనం స్పర్మ్ డిఎన్ఏ క్వాలిటీ టెస్ట్ చేయాలా, అది కూడా అంత మందులు ఇచ్చిన తర్వాత టెస్ట్ చేస్తే బెటర్.